ప్రపంచంలోనే అత్యంత ఫేమస్ వజ్రాలు, వాటి మెరుపు వెనుక ఒక చీకటి నీడ దాగుంటుందని ఎప్పుడైనా అనిపించిందా? ఇది ఊరికే రాళ్ల కథ కాదు, ఇది ఏకంగా రాజ్యాలని కూల్చేసిన ఒక ప్రతీకార శపథం కథ. ఈరోజు మనం గోల్కొండ వజ్రాల చుట్టూ అల్లుకున్న ఒక మోడర్న్ లెజెండ్ వెనుక ఉన్న ఆ రహస్యమేంటో చూద్దాం. వామ్మో, ఈ మాటలు వింటుంటేనే ఒళ్ళు జలదరిస్తోంది కదా? ఇది ఊరికే శాపం అనుకుంటే పొరపాటే. ఇది తరతరాలుగా అణిచివేతకు గురైన వాళ్ల గుండెల్లోంచి పుట్టిన ప్రతీకారం. మరి ఈ ఒక్క వాక్యం వెనుకున్న కథేంటి, దాని పవరేంటో తెలుసుకుందాం.
సరే, మన కథ ఎక్కడ మొదలవుతుందంటే పురాణ ప్రసిద్ధిగాంచిన గోల్కొండ రాజ్యంలో. ఒకప్పుడు ప్రపంచంలోనే the best వజ్రాలకు అడ్డా ఇదే. అయితే వీటిని కేవలం అందమైన నగల్లా చూస్తే సరిపోదు. ఇవి ఏకంగా సామ్రాజ్యాల తలరాతల్నే మార్చేసిన పవర్ఫుల్ సింబల్స్ అన్నమాట. కోహినూర్, హోప్ డైమండ్, రీజెంట్, ఆ పేర్లు వింటే చాలు గదా, అధికారం, ఐశ్వర్యం అన్నీ కళ్లముందు కదులుతాయి. కానీ ఈ కథకు ఇంకో యాంగిల్ కూడా ఉంది. ఈ వజ్రాలు ఒకవైపు సామ్రాజ్యాలను నిలబెట్టాయంటే, మరోవైపు వాటిని నామరూపాలు లేకుండా నాశనం కూడా చేశాయి.
ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతోంది. ఆలోచించండి, ఆ వజ్రం మెరుపు వెనుక దాన్ని ప్రాణాలు పణంగా పెట్టి తవ్విన మనిషి నీడ ఉంటే వాళ్ల కష్టానికి గుర్తింపు దొరికిందా? లేక వాళ్ల ఆవేదనే ఆ వజ్రాలను ఈ రోజుకీ వెంటాడుతోందా? రైట్, ఇప్పుడొక్కసారి టైం ట్రావెల్ చేద్దాం వెనక్కి 17వ శతాబ్దానికి, Qutb Shahi రాజుల పాలనలో ఉన్న కళ్ళూరు గనుల దగ్గరికి, ప్రపంచంలోనే అత్యంత విలువైన రత్నాలు దొరికే ఆ చీకటి లోతుల్లోకి. అక్కడ పనిచేసేవాళ్ల పరిస్థితి ఎలా ఉండేదో ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి.
అంత విలువైన రాళ్లను బయటకు తీసిన ఆ గని కార్మికుల బతుకులు మాత్రం దుమ్ములోనే కలిసిపోయాయి. వాళ్లకు దక్కిందేంటో తెలుసా? దోపిడీ, అన్యాయం. అంతే. ఆ అంతులేని నిరాశలోంచే ఒక ప్రతీకార జ్వాల పుట్టుకొచ్చింది.
సరే, కొన్ని వందల ఏళ్లు గడిచిపోయాయి. అప్పుడు ఈ కథలోకి ఒక మోడర్న్ ట్విస్ట్ వచ్చింది. ఆర్కియాలజిస్టులకు ఒక పాత రాగి ఫలకం దొరికింది. దానిమీదున్న సీక్రెట్ సింబల్స్ ఈ మొత్తం కథనే కంప్లీట్గా మార్చేశాయి.
ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇది నిజంగా ఏదో సూపర్ న్యాచురల్ పవర్తో వచ్చిన శాపమా, లేక దాని వెనుక చాలా తెలివిగా పక్కా ప్లాన్తో దాచిపెట్టిన ఒక మెసేజుందా? ఆ రాగి పలకం చెప్పే అసలు నిజం వేరే ఉందన్నమాట.
సో అసలు మ్యాటర్ ఏంటంటే, ఇది శాపం గట్రా కాదు. ఇది చాలా జాగ్రత్తగా డిజైన్ చేసిన ఒక రివెంజ్ సిస్టమ్. ఆ వజ్రం ఎవరి చేతికెళ్ళినా సరే వాళ్ల ఫ్యూచర్ని డిసైడ్ చేసే ఒక సీక్రెట్ కోడ్ అన్నమాట.
ఈ కోడ్లో 4 సింబల్స్ ఉన్నాయి. ఇవి ఒకదాని తర్వాత ఒకటి ఒక డెడ్లీ సీక్వెన్స్ను ఫాలో అవుతాయి. ఫస్ట్ కిరీటం, అంటే ఒక రాజు ఆ వజ్రాన్ని దక్కించుకోవటం. నెక్స్ట్ పాము, అంటే ద్రోహం లేదా కుట్ర. ఆ తర్వాత పుర్రె, అంటే ఆ రాజు పతనం. ఫైనల్గా ఘడియారం, అంటే నెక్స్ట్ టార్గెట్ కోసం వెయిటింగ్. ఇది ఒక ఎండ్లెస్ సైకిల్. అసలు విషయం ఏంటంటే, చరిత్రలో ఈ కోడ్ ఎంత పర్ఫెక్ట్గా నిజమైందో చూస్తే షాక్ అవుతాం. ఇదంతా జస్ట్ కోయిన్సిడెన్సా, లేక ఆ గని కార్మికుల మాస్టర్ ప్లానా? దీనికి సమాధానం ఎవరికి వాళ్లే ఆలోచించుకోవాలి. చరిత్ర పేజీలు తిరిగేస్తే మనకు క్లియర్గా కొన్ని ఎగ్జాంపుల్స్ కనిపిస్తాయి. నాదిర్షా హత్య దగ్గర్నుంచి మహారాజా రంజిత్ సింగ్ సడన్ డెత్ వరకు ఆ వజ్రం ఎవరి చేతిలోకి వెళ్ళినా ఆ గని కార్మికుల కోడ్ మాత్రం తన పని తాను చేసుకుంటూ పోయింది. ప్రతి రాజు పతనం వెనక ఈ కోడ్ నీడ స్పష్టంగా కనిపిస్తుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆ గని కార్మికుల సీక్రెట్ సొసైటీ ఎంత పవర్ఫుల్గా ఉండేదో, వాళ్ల ప్లాన్ ఎంత డిస్ట్రక్టివ్గా పనిచేసిందో. ప్రతి మెరిసే వజ్రం వెనక ఒక రాజ్యం నాశనమైన చీకటి కథ దాగి ఉందన్నమాట. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. Let's come to the present. ఆ శాపం ఇంకా బతికే ఉందని తెలిసినప్పుడు కథలో టెన్షన్ మరింత పెరుగుతుంది. ఫైనల్ యాక్ట్ ఇంకా మిగిలే ఉంది. ఇప్పుడు ఆ కోడ్ తన చివరి అత్యంత వినాశకరమైన స్టెప్ను పూర్తి చేయడానికి రెడీగా ఉంది. టైం దగ్గర పడుతోంది. రీసెంట్గా యాక్షన్లో అమ్మిన కళ్ళూరు నేత్రం అనే డైమండ్తో ఈ చివరి ప్రాఫెసీకి లింక్ ఉంది. కాని ఈసారి టార్గెట్ ఒక మనిషి కాదు, ఒక ప్రాంతం మొత్తం. ఇది చాలా చాలా డేంజరస్ వార్నింగ్. ఇంత పెద్ద విపత్తును ఆపడం అసలు సాధ్యమేనా? మరి దీనికి సొల్యూషనేంటి? ఆ సమాధానం మనల్ని నిజంగా ఆశ్చర్యపరుస్తుంది. చూడండి, ఈ ప్రాబ్లంకు నార్మల్ సొల్యూషన్స్ పనిచేయవు. దీన్ని పోలీసులు ఆపలేరు, ఆర్మీతోనో అధికారంతోనో ఆపడం అస్సలు కుదరదు. ఎందుకంటే ఇది ఫిజికల్ ప్రాబ్లం కాదు, ఇదొక మొరల్ ప్రాబ్లం. వందల ఏళ్ల క్రితం జరిగిన అన్యాయాన్ని సరిదిద్దడంలోనే దీనికి పరిష్కారం దాగి ఉంది. ఇక్కడే ఉంది అసలు పాయింట్. శతాబ్దాల పాటు పెరిగిన దురాశ అనే జబ్బుకు మందేంటో తెలుసా? ఒక్క మట్టి రేణువు. జరిగిన తప్పును సరిదిద్దడానికి ఒక చిన్న సింబాలిక్ యాక్షన్ చాలు. దురాశకు అసలైన విరుగుడు పశ్చాత్తాపం తప్ప మరొకటి లేదు. సో కథ క్లైమాక్స్కొచ్చేసింది. ఆ గని నుంచి తెచ్చిన పిడికెడు మట్టిని ఆ వజ్రం మీద ఉంచినప్పుడు వందల ఏళ్లనాటి ఆ శాపమనే సైకిల్ బ్రేకవుతుంది. ఆ చీకటి నీడ తొలగిపోయి ఆ వజ్రం కాంతికొక అసలైన మీనింగ్ వస్తుంది. ఈ కథను ఈ పవర్ఫుల్ లైన్తో ముగిద్దాం. ఈ లెజెండ్ మనకు గుర్తుచేసేది ఒకటే విషయం. చరిత్ర ఎప్పుడైతే చాలామంది బాధను మర్చిపోతుందో ఆ బాధే ఒక ఆయుధంగా మారుతుంది. మనం మర్చిపోయామనుకున్న అన్యాయాలు నిజంగా మాయమైపోతాయా, లేక సరైన టైం కోసం ఎదుర్చూస్తూ ఉంటాయా? ఆలోచించాల్సిన విషయమే.